హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. కంటెంట్ ఏంటి అంటే, మీ పర్సన్ ఉన్న పలంగా థర్డ్ పర్సన్ ఎందుకు వదిలేశారు, వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది ఒకసారి చెక్ చేద్దాం. నేను థర్డ్ పర్సన్ వీడియోస్ చాలా తక్కువ చేస్తా. అసలు ఏం జరిగింది ఒకసారి చెక్ చేద్దాం, ఓకేనా? మూసిన ముత్యాలకేలి మొరగు. కార్డ్ షఫిల్ చేసే ముందు మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ గుర్తుకు చేసుకోండి. వాళ్ళతో ఉన్న రిలేషన్ని జ్ఞాపకం చేసుకోండి. మీ ఇద్దరి మధ్య జరిగినది ప్రతీది ప్రతీది జ్ఞాపకం చేసుకుంటూ ఎనర్జీస్ ఎక్స్చేంజ్ కోసం 5 టైమ్స్ 3 టైమ్స్ మీరు చిటిక వేయండి, ఓకేనా? శ్రీమాత్రే నమః. ఏదో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ ఏం జరిగిందంట? ఎందుకు third partyni దూరం పెట్టారు? వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది? శ్రీమాత్రే నమః. థర్డ్ పర్సన్ ఎందుకు దూరం పెట్టారు? What happen? తన్నుకొని తలపోసుకున్నారా? తన్నుకొని తలుపులు పోసుకున్నారా మీ పర్సన్? ఉన్నది బాయ్, ఇంకొకటి ఏదో అంటారు చూడు, అది కూడా బాయ్.
వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అని మనసులో అనుకున్నాను, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కనపడ్డది. చూస్తున్న వ్యూవర్స్ ఒక పర్సన్ థర్డ్ పర్సన్ని ఎందుకు సడన్గా దూరం పెట్టారు? What happen? వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది? డెత్. ఏం జరిగింది? దేనికి గొడవలయ్యాయి? The tower. శ్రీమాత్రే నమః. చెప్పండి యూనివర్స్. Three of swords. వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది? Three of cups. ఆ పర్సన్ థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయిందా? చీటింగ్. అంతే అవుతుంది, అంతే అవుతుంది. జస్టిస్. దారులు వెతకండి. ఏస్ ఆఫ్ స్వార్డ్స్తో, త్రీ ఆఫ్ పెంటికల్స్తో మీరు చూస్తున్న మీ పర్సన్, మీ మనసులో ఉన్న పర్సన్, మీ మైండ్లో ఉన్న పర్సన్ థర్డ్ పర్సన్ ఎందుకు వదిలేశారు అంటే ఆ పర్సన్ థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లోకి వాళ్ళు కూడా చూజ్ చేసుకున్నారు. ఇక్కడ మీకు ఎలా జరిగిందో వాళ్ళకి అలాగే జరిగింది, మీ పర్సన్కి అలాగే జరిగింది ఒక సినారియో. ఓకేనా? కొన్ని సినారియోస్కి ఇది ఆఫీస్ రిలేటివ్స్ అయ్యి ఉండొచ్చు, ఆఫీస్లో మీ బాస్తో కానీ మీ కొలీగ్తో కానీ వాటెవర్ ఏదైనా సరే మీరు ప్యాషనేట్గా నువ్వు బిగినింగ్ చేసినా మీ పర్సన్ థర్డ్ పర్సన్ని ఆఫీస్లో కలిసినా, లేదనుకుంటే ఎక్కడైనా జర్నీలో కలిసినా, లేదనుకుంటే ఒక టెంపుల్లో కలిసి ఉండొచ్చు, వాటెవర్ ఏదైనా సరే అనుకోకుండా మీ పర్సన్ ఆ పర్సన్తో న్యూ బిగినింగ్ అయితే చేశారు. ఓకేనా? న్యూ బిగినింగ్ చేశారు. ఆ పర్సన్ కాస్త మీ పర్సన్ వాళ్ళ మనసులో ఉన్న పర్సన్ కాస్త థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు. మీకు అర్థమైందనుకుంటా. మీ పర్సన్ లైఫ్లో ఉన్న థర్డ్ పర్సన్ ఉన్నారు కదా, ఆ పర్సన్ ఆ థర్డ్ పర్సన్ ఇంకో పర్సన్ చూసుకొని జంప్.
ఇక్కడ ఏమైపోయింది? పేజ్ ఆఫ్ పెంటికల్స్తో, ఫైవ్ ఆఫ్ పెంటికల్స్తో ఏమైపోయింది? ఒక న్యూ బిగినింగ్ చేశారు, కానీ హెల్దీ న్యూ బిగినింగ్ కాదు. మీ పర్సన్ థర్డ్ పర్సన్తో చేసిన బిగినింగ్ హెల్దీ రిలేషన్ కాదు అది. ఓకేనా? మెంటల్గా సరిగ్గా లేదు, ఫిజికల్గా సరిగ్గా లేదు, వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ సరిగ్గా లేదు. ఏం చూసుకొని వెళ్ళిపోయారు అంటే అంటారు కదా, ఆ ఆణిముత్యాల్ని వదిలేసేసుకొని పనికి మాలిన వాళ్ళను చూస్ చేసుకుంటారు కొంతమంది. బంగారం లాంటి మనుషుల్ని వదిలిపెట్టేసేసుకుంటారు, పనికి మాలిన వాళ్ళ వెనకాల పడుతుంటారు. అలాగే మీ పర్సన్ కూడా ఒక పనికి మాలిన రిలేషన్ని చూసుకున్నారు, వెళ్ళిపోయారు. అక్కడ హెల్తీ రిలేషన్ లేదు, మీ పర్సన్కి హెల్త్ సరిగ్గా లేదు, మెంటల్ హెల్త్ సరిగ్గా లేదు, ఫిజికల్గా సరిగ్గా లేదు. అది బాటమ్ డెక్ స్టోరీ. ఇక్కడ మనకి డెత్, సడన్గా వాళ్ళిద్దరి మధ్య ప్రేమ లేదు, ఎందుకంటే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్. ఇక్కడ బాటమ్ డెక్ సిచ్యువేషన్ చూసుకుంటే ఏమైపోయింది? థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు. మీ పర్సన్ యొక్క పర్సన్ ఏ థర్డ్ పర్సన్ చూసుకొని వెళ్ళారు. ఇక్కడ 3 3 అంటే కింద అఫర్మేషన్ కూడా రాయండి. ఇక్కడ 13, ఇక్కడ 3, ఇక్కడ 3. ఓకేనా? I claim this positive reading, thank you universe, gratitude అని చెప్పుకోండి. దయచేసి మాత్రం తిట్టుకుంటూ కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయకండి. అయితే ఇక్కడ మనకేమైపోయింది అని అంటే 3 స్వాట్స్తో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అయిపోయి పూర్తిగా మీ పర్సన్ తను మెంటల్గా ఫిజికల్గా అసలు ఏం లేదు, మొత్తం కొలాప్స్ అయిపోయింది. ఒక మనిషిగా ఉన్నారు అంతే, ఒక మనిషిగా ఉన్నారు, ఒక బొమ్మలా ఉన్నారు. వాళ్ళల్లో ఒక ప్రేమ లేదు, ఒక చలనం లేదు, ఏమీ లేదు. ఎందుకంటే వాళ్ళు ఉన్న సిచ్యువేషన్ ఏంటి అంటే మీ పర్సన్ ఇప్పుడు ఎవరిని నమ్మడానికి లేదు, ఎవరితో మాట్లాడాలని లేదు, ఎవరిని వాళ్ళ లైఫ్లోకి ఆస్వాదించాలని లేదు. ఎందుకంటే వాళ్ళు రీబర్త్ అవుతున్నారు. ఆ థర్డ్ పర్సన్ వదిలేసేసుకొని నాకెందుకు ఇలా జరిగింది, నేను ఎందుకు ఇంత జెన్యున్గా ఉంటే నాకే ఎందుకు ఇలాంటి వాళ్ళు తగిలిండ్రు అంటే చేసుకున్న వాళ్ళకి చేసుకున్నారు. మరి మీరెందుకు మా మా వర్స్ని వదిలేసి వెళ్ళిపోయారు? వెళ్ళిపోయారు కాబట్టి మీరు ఎవరిని చూసుకొని వెళ్ళిపోయారో వాళ్ళు మీకు కాస్త పంగనామాలు పెట్టేశారు. ఎందుకంటే అంతే, కాలం అనే దానికి క్లారిటీ ఎక్కువ. ఆ కాలం దెబ్బ పడింది కొట్టిందంటే పైగా కూడా లేవలేరు వాళ్ళు. వాళ్ళ పరిస్థితి అదో గతి అయిపోయారు. ఇక్కడ మనకు 3 3 అనేది నేను కనపడుతుందని చెప్పాను కదా, చూసుకుంటే 3 of swords, 3 of swords. ఓకేనా? డబల్ కన్ఫర్మేషన్ అండి. విపరీతంగా సాడ్ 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 ఏడుస్తున్నారు, లిటరల్లీ భయపడుతున్నారు, చాలా భయపడుతున్నారు. వాళ్ళ లైఫ్ని తలుచుకొని భయపడుతున్నారు. నేను ఎలా పుంజుకోవాలి, నేను ఎలా ముందుకెళ్ళాలి, నేను వెళ్ళగలుగుతానా లేదా, మళ్ళీ నేను ప్రాణాలతో ఉంటానా లేదా, అసలు నేను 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 ఏదైనా ఇంకా నా జీవితం ఇంతేనా, ఎండ్ అయిపోయిందా, నా కెరియర్ అయిపోయిందా, నా బ్రతుకు అయిపోయిందా, నేను నాకే ఎందుకు ఇలా అని చెప్పేసానని విపరీతంగా ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. ఇంతలా అంటే మనిషిగానే బ్రతుకున్నారు, అన్నీ పూర్తిగా అన్నీ చచ్చిపోయారు వాళ్ళకు.
కొలాప్స్ అయిపోయారు వాళ్ళ సిచ్యువేషన్. ఆ సిచ్యువేషన్ తలుచుకొని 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 ఏడుస్తూ భయపడుతూ ఏం చేయాలో ఎటు వెళ్ళాలో దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారండి మీ పర్సన్. ఏ ఎనర్జీ ఎవరి ఎనర్జీసో కానీ చూసుకోండి, ఓకేనా? మనకి త్రీ ఆఫ్ స్వార్డ్స్ వచ్చేసేసింది. ఒకసారి త్రీ ఆఫ్ స్వార్డ్స్కి కూడా నేను క్లారిఫికేషన్, త్రీ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. క్వీన్ ఆఫ్ పెంటికల్స్, డెత్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. జడ్జ్మెంట్, కర్మ. నేను చెప్పానా కర్మ, కర్మ అనుభవం. ఇక్కడ కూడా జడ్జిమెంట్ ఎక్కడ వచ్చింది? కర్మ అనుభవించాల్సిందే కదా, తప్పక అనుభవిస్తారు. మోసానికి ప్రతి మోసం ఎక్కడైనా ఎదురుపడుతుంది. అయితే త్రీ ఆఫ్ స్వార్డ్స్కి ఇక్కడ ఏమైపోయిందంటే పెంటికల్స్లో చాలా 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 కూడా మోసపోయారు మీ పర్సన్. ఓకే, మీరు చూస్తున్న వ్యూవర్స్ యొక్క పర్సన్ చిన్నప్పటి నుంచి హార్డ్ వర్క్ చేసేసి తన కాళ్ళ మీద తను నిలబడి ఎవరి సపోర్ట్ లేకుండా ఒక మంచి పొజిషన్లో ఉన్న పర్సన్ అమాంతంగా వాళ్ళకు మనీ పరంగా దెబ్బ పడ్డది, మెంటల్ పరంగా దెబ్బ పడ్డది, ఫిజికల్ పరంగా దెబ్బ పడ్డది, మానసికంగా దెబ్బ పడ్డదండి వాళ్ళకు. ఓకేనా? ఇక్కడ సిక్స్ ఆఫ్ పెంటికల్స్కి టూ ఆఫ్ కప్స్ వచ్చేసేసింది. వాళ్ళు ఎంత ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇస్తున్నా, వాళ్ళు ఎంత మిమ్మల్ని కాదనుకొని ఆ పర్సన్కి ఎక్కడ దగ్గరైనా వాళ్ళని వాళ్ళలాగా చూసుకున్నా కూడా మీ పర్సన్కి అక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. ఎవరిని చూస్ చేసుకొని వెళ్ళిపోయారో, థర్డ్ పర్సన్ చూస్ చేసుకొని వెళ్ళిపోయారో ఆ పర్సన్కి ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు, తనకు ఒక మర్యాద లేదు, ఏం లేదు. అందుకని చెప్పేసానని ఆ పర్సన్ ఏమనుకున్నారు, నన్ను నన్నుగా ప్రేమించి నన్ను నన్నుగా గుర్తించేసి నాకంటూ ఒక విలువ ఇచ్చిన పర్సన్ని కాదనుకొని వెళ్ళిపోయినందుకు నాకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు, నా బొంద నా ఏ దినము ఏమీ లేదని చెప్పేసి అని బాధపడుతున్నారు. ఓకేనా? అయితే ఇక్కడ ఏమైపోయిందని అంటే సెవెన్ ఆఫ్ వ్యాన్స్తో క్లారిఫికేషన్ తీస్తే మనకి ఏం జరిగింది? సెవెన్ ఆఫ్ వ్యాన్స్ అంటే మీ పర్సన్ ఎవరితో మింగిల్ అవ్వట్లేదు, ఎవరితో మాట్లాడట్లేదు, తను ఒంటరిగా ఉంటున్నారు. తనకు నచ్చిన పర్సన్, తనకు నచ్చిన వాళ్ళ ఫ్రెండ్స్తో అప్పుడప్పుడే బయటకు రావటం, అప్పుడే కలవటం, మాట్లాడటం. లిటరలీ మీ గురించి కూడా అడగట్లేదు, మాట్లాడట్లేదండి. మీ గురించి కూడా అసలు ఏది, ఎందుకంటే మీ గురించి మాట్లాడి మీ ఫ్రెండ్స్ని ఎవరినైనా తెలుసుకోవడానికి కూడా వాళ్ళకి మొహం లేదు, చెల్లట్లేదు. ఓకేనా? అయితే ఏమైపోయింది ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్తో వాళ్ళకు నచ్చిన వాళ్ళు ఒకరితో ఇద్దరితో స్నేహం చేస్తున్నారు, వాళ్ళ కష్టాలు వాళ్ళ సుఖాలు వాళ్ళు చెప్పుకుంటున్నారు తప్ప మిగతా ఎవరితో వీళ్ళు టచ్లో కూడా లేరు. ఇక్కడ టెన్ ఆఫ్ స్వార్డ్స్తో ఏమైపోయింది అని అంటే ఏస్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చేసేసి టెన్ ఆఫ్ స్వార్డ్స్కి కంప్లీట్ అయిపోయింది, ఎండింగ్ అయిపోయింది. ఇక్కడ జడ్జిమెంట్, ఇక్కడ డెత్ చూసారా, ఇక్కడ డెత్, ఇక్కడ జడ్జిమెంట్, ఇక్కడ టెన్ ఆఫ్ స్వార్డ్స్ కంప్లీట్ అయిపోయింది. ఆ థర్డ్ పర్సన్ సిచ్యువేషను వాళ్ళకి మొత్తం కంప్లీట్ అయిపోయి 10 1 13.
ఓకేనా? 13 10 1 ఇది కంప్లీట్. ఇది 4. ఇది ఏంటి అంటే సమానత్వం చూపించేది. 3 1 అంటే 4 సమానత్వం చూపించేది. మళ్ళీ మీ పర్సన్ని నిలబెట్టాలి, ముందుకు నిలబెట్టాలి. ఓకేనా? 1 ఇది కొలాప్స్ అయిపోయింది. ఇది కొలాప్స్ అయిపోయిన రిలేషన్ ఆల్రెడీ మీతో కొలాప్స్ అయిపోయింది. వాళ్ళు చూస్ చేసుకున్న రిలేషన్ కూడా కొలాప్స్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా చిగురిస్తుంది. కొత్తగా చిగురించాలి. ఏంటి అంటే రిలేషన్ కాదు, జీవితం. జీవితంలో నేను ఎలా ముందుకెళ్ళాలి, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, నేను ఏం చేయాలి, ఫర్దర్గా ఏ స్టెప్ వేయాలి అని ఆలోచిస్తున్నారు. సో ఏమైపోయిందంటే ఇక్కడ మనకి కింగ్ ఆఫ్ స్వార్డ్స్తో గమనిస్తే మీ పర్సన్కి మీరు ఒక రాజులా ఒక రాణిలా కనపడుతుంటారు. మీకు ప్రేమ ఇవ్వటమే తెలుసు, ప్రేమ పంచటమే తెలుసు. మీ పర్సన్ కూడా ఒక సినారియో వాళ్ళకి కూడా ప్రేమ ఇవ్వటమే తెలుసు, ప్రేమ పంచటమే తెలుసు. కొన్ని సిచ్యువేషన్లో మిమ్మల్ని దూరం పెట్టుకున్నారు, కానీ కావాలని ఒక సినారియో మాత్రం దూరం పెట్టుకోలేదు. ఎందుకంటే వీళ్ళు ఒక రాజులా ఒక రాణిలా ఒక ఇలాంటి ఒక క్లారిటీగా ఆలోచించే పర్సన్ అన్నట్టు మీ పర్సన్. అలాంటి పర్సన్ క్రాస్ రోడ్లో ఉండిపోయారు. మీ దగ్గరికి రావాలని ఒక సినారియో మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, కానీ రాలేని పరిస్థితి, భయపడుతున్నారు. The wheel, ఇది ఎవరికి రెజినేట్ అవుతుందో వాళ్ళే తీసుకోండి. మీ దగ్గరికి రావాలని క్రాస్ రోడ్లో ఉన్నారు, భయపడుతున్నారు, లిటరలీ భయపడుతున్నారు. ఇక్కడ కూడా మనకు 7 ఆఫ్ కప్స్ వచ్చేసేసింది. 7 7 అని కూడా కింద అఫర్మేషన్ రాసుకోండి. లక్కీ నెంబర్ కొంతమందికి 7 ఉంటుంది, చూసుకోండి. ఓకేనా? అయితే ఇక్కడ ఏమైపోయింది, వీల్ అనేది వీళ్ళ వైపుకు టర్న్ అవుతుంది. కాలము వీళ్ళను, వీళ్ళు చేసిన మోసము, వీళ్ళు మీ పట్ల చేసిన మోసానికి వాళ్ళు వాళ్ళ మనసులో ఎంత ప్రేమ ఉన్నా కూడా మీ మీద చూపెట్టకుండా, మీకు ఏది క్లారిటీ ఇవ్వకుండా, సైలెంట్గా వీళ్ళు ఎస్ అని చెప్పకుండా నో అని చెప్పకుండా మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో ఉంచినందుకు కాలం వీళ్ళకు ఒక గేమ్ ఆడింది. అర్థమవుతుందా? వాళ్ళకు ఒక కాలము క్లారిటీగా సినిమా చూపించేసేసింది. అర్థమవుతుందా? అయితే ఆ విషయంలో వాళ్ళకు నేను చేసిన దానికి నేను అనుభవిస్తున్నాను అని తెలిసి భయపడి మీ ముందుకు రావట్లేదు, ముఖం చెల్లట్లేదు ఫస్ట్. ఓకేనా? ముఖం చెల్లట్లేదు. ఇక్కడ మనకి ఇక్కడ చూసారా, టవర్ టవర్. ఇది సామాన్యంగా ఇలా కార్డ్స్ రావు, డబుల్ డబుల్ అసలు వచ్చాయి అని నిన్న కూడా ఇలానే వచ్చేసినాయి కార్డ్స్. టవర్ టవర్ భయంకరంగా వీళ్ళు లిటరలీ వీళ్ళ హెల్త్ కండిషన్ కూడా చాలా సీరియస్గా ఉందండి. హెల్త్, కెరియర్, తినడానికి అడుక్కు తినే పరిస్థితి వచ్చేసేసింది వీళ్ళకి. చీటింగ్. వీళ్ళు ఏ పర్సన్ చూసుకొని వెళ్ళిపోయారో ఆ పర్సన్ ఇంతలా వీళ్ళని మొత్తం అన్ని రకాలుగా వాడేసుకొని వదిలేసేసారు.
వాడేసుకొని వదిలేశారు. ఏందో మనుషులు. ఒకసారి క్లారిఫికేషన్ ఇస్తాను ఆగండి. సెవెన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్. Eight of pentacles. అందం చూసుకొని, ఐశ్వర్యం చూసుకొని, ఈ పర్సన్ ఎలా వెళ్ళాడో ఈ పర్సన్ చూసుకొని అందం, ఈ పర్సన్ కేవలం ఫిజికల్ అట్రాక్షన్ కోసమే పోయారు. అందంగా ఉన్నారని బాహ్య శరీరాన్ని చూసుకొని అందంగా కనపడుతుంది అనుకొని వెళ్ళిపోయారు. కానీ లిటరల్లీ మోసపోయారు వాళ్ళు. జస్టిస్ అడుగుతున్నారు, దేవుడు యూనివర్స్ని జస్టిస్ అడుగుతున్నారు. ఓకేనా? ఇక్కడ జడ్జిమెంట్, ఇక్కడ జస్టిస్, యూనివర్స్, అన్నీ మేజర్ ఆర్కానా కార్డ్సే. జస్టిస్ అడుగుతున్నారు. ఎలా నేను చేశాను, దేవుడా నన్ను క్షమించు, నన్ను క్షమించు, నేను చేసిన తప్పే తప్పే తప్పే. నాలుగు గోడల మధ్య అరుస్తున్నారు వీళ్ళు, నాలుగు గోడల మధ్య అరుస్తున్నారు. చూస్తున్న మా వ్యూవర్స్ కానీ మీ పర్సన్ కానీ ఇప్పుడు సింగిల్ ఓరియంట్గానే ఉన్నారు, సింగిల్ ఓరియంట్గానే ఉన్నారు. చూస్తున్న వ్యూవర్స్కి మనీ గ్రోత్ ఉంది, మీ కాళ్ళ మీద మీరు నిలబడ్డారు, డబ్బు సంపాదించుకుంటున్నారు. ఇక్కడ మనకి ఎస్ ఇవ్వండి, మీ పర్సన్ కూడా చిన్నప్పటి నుంచి కష్టపడ్డ పర్సనే, మీరు కష్టపడ్డ పర్సనే, మీ కాళ్ళపైన మీరు నిలబడ్డ పర్సనే. మీకు కూడా సింగిల్ ఓరియంట్ పర్సన్ అయి ఉండొచ్చు. మీకు ఈ మధ్యకాలంలో కోపం రావచ్చు, బీపీ పెరగచ్చు, లిటరలీ ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, మీ పర్సన్ మర్చిపోలేకపోతున్నారండి. మీరు కూడా మీ పర్సన్కి కూడా తనకు మించిన కోపం వస్తుంది, ఆవేశం వస్తుంది, ఏం చేయాలని దిక్కు తోచని పరిస్థితులలో ఉన్నారండి మీ పర్సన్. సో దారులు వెతుకుతున్నారు, ఘోరంగా దారులు వెతుకుతున్నారు. హెర్మెట్ మూడ్తో అసలు చాలా దారులు వెతుకుతున్నారు. వాళ్ళకు ప్రేమ, అనురాగం మీ పైన చాలా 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 యూనివర్స్ వాళ్ళకి లెసన్ నేర్పించేసేసింది. ఒకరి మంచి వాళ్ళని, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళని మోసం చేస్తే నీ బతుకు ఇలా ఉంటుందని చెప్పేసి యూనివర్స్ వాళ్ళకు ఒక లెసన్ నేర్పించిందండి. ఆ థర్డ్ పర్సన్ని చీట్ చేస్తారు, మనీ పరంగా చీట్ చేస్తారు ఒక సినారియో అయితే, ఆ పర్సన్ ఇంకో పర్సన్ చూసుకున్నారు, థర్డ్ పర్సన్ ఇంకో పర్సన్ చూసుకున్నారు. చెప్పానా? ఆ పర్సన్ మీ పర్సన్ లైఫ్లో ఉన్న పర్సన్ ఇంకో పర్సన్ చూస్ చేసుకున్నారు. ఇక్కడ చూడండి, డబుల్ కన్ఫర్మేషన్. వాళ్ళు వేరే రిలేషన్ చూసుకొని వీళ్ళని వదిలేసేసి వెళ్ళిపోయారు. శ్రీమాత్రే నమః. ఇంకా ఏం జరుగుతుంది? వెళ్ళిపోయారు, ఇప్పుడు సింగిల్గానే ఉన్నారా?
వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, ఏం అనుభవిస్తున్నారు, వాళ్ళు ఎంతలాగా అనుభవిస్తున్నారు. జడ్జ్మెంట్. దోషాలండి మీ పర్సన్కి దోషాలు, మీకు దోషాలు, కర్మ అనుభవిస్తున్నారు లిటరల్లీ. ఇక్కడ జడ్జిమెంట్ ఎక్కడ చూసానే, ఇక్కడ డబల్ కన్ఫర్మేషన్ చూడండి, కర్మ అనుభవిస్తున్నారు ఈ పర్సన్. గొడవలు, కేసు, పోలీస్ కేసెస్ వరకు అయింది వీళ్ళ పరిస్థితి. కొంతమంది కేసు కూడా నడుస్తుందండి. ఓకే, ఏడుస్తున్నారు. The empress. ఇలా ఉన్న పర్సన్ అండి మీ పర్సన్. అదిగో మళ్ళీ third person, three of pentacles. ఏంటో ఇవి జీవితాలు. తొందరపడి నిర్ణయాలు తీసుకుంటారు, నమ్మిన వాళ్ళని మోసం చేస్తారు, మళ్ళీ వేరే వాళ్ళని చూస్ చేసుకుంటారు. Queen of pentacles. ఈ పర్సన్ బయటకు వస్తారా రారా? The hanged man. మీ పర్సన్ ఆ పర్సన్ వదిలేసుకొని ఒక సినారియో, ఓకేనా, అన్మ్యారీడ్ అయ్యి ఉంటే మీ పర్సన్ మిమ్మల్ని కాదనుకొని థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో చూసుకున్నారు, ఆ పర్సన్ కూడా వదిలేసేసుకొని అతి త్వరలో ఒక పర్సన్ మాత్రం ఒక సినారియో మటుకు మళ్ళీ వేరే వాళ్ళతో మ్యారేజ్ చేసుకోబోతున్నారు. ఓకేనా? అయితే మీకన్నా మీరు మ్యారీడ్ అయ్యి అన్మ్యారీడ్ వాళ్ళతో రిలేషన్లో ఉండి ఉంటే ఆ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారు. మీరు మ్యారీడ్ అయ్యి ఉండి మీ పర్సన్కి మ్యారేజ్ కాకపోతే థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లోకి వెళ్ళిన మీ పర్సన్ మళ్ళీ అక్కడ తన్నారు కాబట్టి మళ్ళీ ఈడొచ్చి పడతారు, మళ్ళీ వస్తారు ఈ పర్సన్. The hanged man సిచ్యువేషన్లో మీరున్నారు, మీ పర్సన్ ఉన్నారు. ఇది ఖచ్చితంగా చూడండి ఎలా వచ్చేసాయో. 11, 12, 13. మీరు చూస్తున్న వీడియోస్ చూస్తున్న వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యి మీ పర్సన్ చిన్న పర్సన్ అయ్యండి, ఎమోషన్ పరంగా చిన్న పర్సనే, మెచ్యూర్డ్ పరంగా చిన్న పర్సనే, ఆ పర్సన్ మళ్ళీ తిరిగి వస్తారు. మీరు మ్యారీడ్ అయ్యి వాళ్ళు అన్మ్యారీడ్ అయిపోయిన పర్సన్స్ అయితే ఖచ్చితంగా వస్తారు అక్కడ. ఎందుకంటే ఉన్న సిచ్యువేషన్ ఆడది అన్నారు, మళ్ళీ ఇక్కడ వచ్చి పడతారు. అంతే కొన్ని బతుకులు, ఈడదంతా ఆడ, ఆడదంతా ఈడ, అక్కడదంతా ఇక్కడ, ఇక్కడదంతా అక్కడ. మోనోలికల్ కార్డ్స్ చూద్దాం ఒకసారి, వీటి నుంచి కూడా ఒక ఆన్సర్ అడుగుదాం. క్రాస్ రోడ్లో ఉన్నారు సాజిటేరియస్.
పాజిటివ్గా సాజిటేరియస్ వాళ్ళు చాలా పాజిటివ్గా ఆలోచించడం మొదలు పెట్టండి. ఓకేనా? చాలా చాలా మీరు పాజిటివ్గా ఆలోచిస్తే మీ లైఫ్లో వీడియో చూస్తున్న వాళ్ళు కానీ సాజిటేరియస్ వాళ్ళు కానీ రాశి వాళ్ళు అయ్యి ఉంటే మాత్రము పాజిటివ్గా ఆలోచించండి. చూడండి, స్కార్పియో, రిలీజన్ your blocks. మీలో ఉన్న బ్లాకేజెస్ ఏదన్నా ఉన్నా కూడా అది రిలీజ్ చేసేసేయండి. ఓకేనా? స్టక్ ఎనర్జీలో ఉండకండి. సూర్య నమస్కారం చేసుకోండి, కాస్త మెడిటేషన్ చేయండి. మీ బ్లాకేజెస్ ఏది ఉన్నా కూడా, మీ స్టక్ ఎనర్జీ ఏది ఉన్నా కూడా స్కార్పియో మీరు రిలీజ్ చేసేసేయండి. Aquarius, open to change, open up to change. మీరు చేంజ్ అవ్వండి. ఓకేనా? మీరు కంప్లీట్గా చేంజ్ అవ్వండి. Aquarius. Capricorn, step up and land. ఒక స్టెప్ తీసుకోండి, ఒక స్టెప్ తీసుకోండి. ఓకేనా? భూమి పైన కొంచెం ప్రశాంతంగా అంటారు కదా, అటు కాకుండా ఇటు కాకుండా ఉండకుండా ఒక స్టెప్ తీసుకోండి. ఏదైనా సరే పనికొచ్చే స్టెప్ తీసుకోండి. రిలాక్స్గా ఉండండి. క్యాన్సర్, ఓకే, రిలాక్స్గా ఉండండి. బి హంబుల్, మీకు తెలుసు కదా బి హంబుల్ అంటే లియో సింహరాశి అంటే నిండుదనమా? హంబుల్ అంటే ఒకసారి కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. Aries, step into your power. నీ పవర్ ఏంటో, నీ కలేజా ఏంటో, నీ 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 అంటే నీ స్టెబుల్, నీ క్యాపబిలిటీ ఏంటో మీకే తెలియదు ఏరీస్ వాళ్ళకి. Cancer, push through and incidents. మిమ్మల్ని పుష్ చేస్తుంటే క్యాన్సర్, మీ బలం మీ ధైర్యము మీకే తెలియదు. ఓకేనా? లీబ్రా, కానీ you are loved. మీరు చాలా ప్రేమతత్వంగా ఉన్న వాళ్ళు లీబ్రా వాళ్ళు. ఓకేనా? కొంచెం అటు ఇటుగా అయితే సారీయే, క్షమించండి. కొత్త కార్డ్స్ అది యూజ్ చేయటము నేను మర్చిపోతున్నా అసలు. రోజు తీస్తే ఒక 2-3 సార్లు, రోజు 2 టైమ్స్ అలా తీసాను అనుకో, మార్నింగ్ పూట కూడా మనము చెప్పాలి, ఆ కార్డ్స్ తీస్తే అలవాటు అయిపోతుంది. Please angels, please guide me. చెప్పండి, 2 కార్డ్స్ ఇచ్చారేంటి? Improving health, it is up to you. Okay, me health చూసుకోండి, మానసికంగా కృంగిపోకండి. ఓకేనా?
Yes, ask your angels, no need worry. మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు నిజంగానే థర్డ్ పర్సన్ వదిలేసారా అని ఒకవేళ మీరు ఎవరైనా అనుకుంటున్నారేమో, అనుకుంటుంటే వదిలేశారని కూడా ఏంజల్స్ చెప్తున్నారు. ఓకేనా? ఇక్కడ మనకి ఇన్ని కార్డ్స్ వచ్చేసాయి కదా, అన్ని రాశులు వచ్చేసినట్టు తెలుసు కదా మీకు. మేషం, సింహ, ధనురాశి, కర్కాటక, మీన, వృశ్చిక రాశి, కర్కాటక, తుల, మిథునం, తుల, కుంభరాశి తెలిసిందే కదా. అన్ని రాశులు వచ్చేసాయి మనకి ఇక్కడ. ఇక నెంబర్స్ వచ్చేసి 2, 20, 13, 1, 10, 3, 3 చాలా కనపడుతుంది. 3, 13, 2, 3, 9, 7, 16, 6, 7, 10, 1, 11, 9, 14, 7, 2, ఇలా చాలా కార్డ్స్ వచ్చేసాయండి, చాలా నెంబర్స్ వచ్చేసాయి. ఓకేనా? శ్రీమాత్రే నమః. చెప్పండి. నెంబర్ 6, 6, wow, 3, 2, 3. Angels number వచ్చేసినాయి 3 3. ఎవరు గట్టి కోరుకుంటున్నారు. 6, wow, double 666 333 3. మళ్ళీ 3 ఏంటండి ఓ గట్టిగానే 3 3 నెంబర్ చాలా గట్టిగా కోరుకున్నారు. 2, 1 సెకండ్, 2, సూపర్ అండి. 6లు, 2లు, 3లు. ఓకేనా? ఇదండి మీ పర్సన్ థర్డ్ పర్సన్ వదిలేశారు కంప్లీట్గా. వాళ్ళు సింగిల్గానే ఉంటున్నారు. కొంతమంది హీల్ అవుతున్నారు. అన్మ్యారీడ్ వాళ్ళు మాత్రం మళ్ళీ వేరే పర్సన్ చూసుకొని మ్యారేజ్ చేసుకోబోతున్నారు. ఓకేనా? ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే, మీకు థర్డ్ పర్సన్ సిచ్యువేషన్ మీ లైఫ్లో ఉంటేనే మీది, లేదనుకుంటే లేదు, బలవంతంగా నాదే అని మాత్రం అనుకోకండి. ఇది 50-60% రెజనేట్ అవుతేనే మీదండి, లేకపోతే లేదు, లీవ్ it. మీకు కావాల్సిన వీడియోస్ నా ఛానల్లో ఉన్నాయి, చెక్ చేసుకోండి. ఓకేనా? మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఓకేనా? Thank you. God bless you. Bye.